నేను హాస్పిటల్లో చూపిస్తానా, లేకపోతే దేవునితో తక్కువైతే దేవునితో చేపిస్తానా, నీకు ఏదో ఒకటి చేసి మొత్తం మీద ఒక ఇంటి ఒక దగ్గర పెట్టాలని. ఇట్లా వెంకటయ్య మొత్తం రోడ్డు మీదనే తిరుగుతుండు, బాధ బాధ ఉంది, ఎంటికలు విరిగిపోయినాయి, బట్టలు మాసిపోయినాయి, ఒక్కనాడు బట్టిస్తే వేసుకోడు, అన్నం తింటి పెడితే తింటాడు కానీ బట్టలు వేసుకోవంట, ఎందుకు నీ బాధ, నీ ఆపద ఏముందని చెప్తే నేను తీరుస్తా.
ఇక్కడే చెప్ప
ఏడ చెప్పు, నాకు ఒక్కని చెప్పరాదే.
నీవు కొద్దిగా జర దూరంగా ఉండు,
చెప్తే నేను తీరుస్తా, ఏం కాదు.
అయితే ఇది బట్టి మొత్తం ఇట్లా బట్టి కోసేస్తామంట అన్న, కోసేసి చచ్చిపోతాం.
దవాఖానా చూపిస్తా అంటే వద్దంటున్నావు, మళ్ళీ నేను ఇంటికాడ దింపుతా అంటే వద్దంటున్నావు. ఈడ ఎందుకు మరి ఈ పరిస్థితులు ఎందుకు తిరుగుతావే?
తక్కువ కాదు అని
ఎట్లా మరి ఎట్లా చేద్దాం?
ఇట్లా ఎవరన్నా వస్తే చూపించుకోవాలా బాబు అని చెప్పేసి.
ఇది మొత్తం బయటికి వెళ్ళింది పేగు.
అది అది మాత్రం
ఆ సార్ తీసుకోపోతాడు. నీకు అన్నం, ఇగో ఇక్కడ విను, ఇక్కడ నీకు అన్నం కానీ ఏది కానీ మొత్తము అన్ని చేసి పెడతాడు నీకు, అర్థమైందా?
చాలా పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు, యూట్యూబర్ ఆయన.
నువ్వు పోయినావనుకో, నువ్వు మళ్ళా సార్ ఇక నువ్వు ఇక ఇట్లుండవు.
ఇప్పుడు ఇప్పుడు మారింది కాలము, జనరేషన్ మారింది, డాక్టర్లు మారిర్రు, వ్యవస్థ మారింది. ఇప్పుడు తక్కువ కాదంటూ ఏది లేదు, ఏదో ఒకటి చేసి వాళ్ళు తగ్గిస్తారు. పెద్ద మనిషి
మా లెక్క అయ్యొస్తావు అన్న దగ్గరికి పోతే
దేవుడు అనుకోవాలి. ఇంత పెద్ద అవస్థ పెట్టుకొని ఇంత సంతోషంగా ఉన్నావంటే
దయవలన కానీ అది మీ దయవలన కానీ అంత మీరు కూడా డాక్టర్ ఒక మాట చెప్తా,
నేనేం డాక్టర్ కాదు, సామాన్యుడిని. సరే నేనేమంటే వెంకటే నాకు రెండు మూడు రోజుల్లో చెప్పు ఆలోచించుకొని, నేను మళ్ళీ పోతున్నా. ఇప్పుడు మూడు రోజుల తర్వాత నాకు ఏదైందో ఒకసారి చెప్పు. ఇక.